డైరెక్ట్ పేదలకు వెళ్తుందా లేదా, వాళ్ళకి అందుతుందా లేదా, వాళ్ళ వాలంటీర్ సిస్టమ్ ఉంది. అది అందరూ కూడా ఏంటి వాలంటీర్ సిస్టమ్ వల్ల ఓట్లు ఏం చేసుకుంటారంటే ఎవరు వేసేస్తారు ఓట్లు, ఎవరికి వేసేస్తారు? ప్రతి ఒక్కరు కూడా మనం చదువుకున్నాం మనకే వచ్చు అని కాకుండా ప్రతి ఒక్కరు కూడా ఆలోచిస్తున్నారు, ఎలాగా ఏది న్యాయం, ఏది ధర్మం, ఎలాగ మనకి ఇప్పుడు ఇదవుతుంది అని. వాలంటీర్ అంటే ఎక్కడి నుంచో ఫారెన్ నుంచి వచ్చింది కాదు, అమెరికా నుంచి రాలేదు, ఆస్ట్రేలియా నుంచి రాలేదు. మన పక్కింటోడే వాలంటీర్, మన చుట్టమే వాలంటీర్. ఆ ఉన్న గ్రామంలో అతి తక్కువ జనాభా దగ్గర ఉన్న వాళ్ళు అక్కడే వాళ్ళ మనుషుల నుంచే వాళ్ళు ఎన్నుకుంటున్నారు. సో ఇక్కడ ఎవరు కూడా వాళ్ళకి సంబంధం లేని మనుషులు కాదు. వీళ్ళు ఫోన్లు పెడతారు, వీళ్ళేమో ట్రాఫికింగ్ జరుగుతుంది, ఇవన్నీ కూడా అనరాని వినకూడని మాటలన్నీ అన్నారు. అవన్నీ కూడా ఫాల్స్ అండ్ రిపూ నిరూపణ అయిపోయింది. ఇప్పుడు మేము వాలంటీర్ వ్యవస్థను మేము బలోపేతం చేస్తాం, అంతకంటే బాగా చేస్తాం. వద్దు అన్నవాళ్ళు, అది చాలా చెడు అన్నవాళ్ళు ఈరోజు కా అది మేము సపోర్ట్ చేస్తాం అంటున్నారు. ఎందుకు? అవన్నీ కూడా ప్రూవ్డ్, అవి మంచివి, ప్రజలకు ఉపయోగపడుతున్నాయి అన్నది ప్రూవ్ అయింది. ఇప్పుడు ఏంటంటే ప్రజలు ప్రజల కాళ్ళ దగ్గరికి ప్రభుత్వం వెళ్ళింది. ప్రభుత్వం వేరే, ప్రజలు వేరే కాదు. ప్రజలే ప్రభుత్వం, ప్రభుత్వమే ప్రజల్లా నడుపుకొస్తున్న ప్రభుత్వం ఎన్ని కూటములు కట్టినా, ఎన్ని కుతంత్రాలు పన్నినా న్యాయం గెలుస్తుంది. ఎవరైతే ప్రజల గురించి కష్టపడుతున్నారో వాళ్ళకి ఇదవుతుంది. మీకు ఇంకోటి చూసుకోవాలి, ప్రతి చోట కూడా బీసీస్కి ఎంతమందికి ఇవ్వాలి, ఎస్టీలకి ఎక్కడ ఇవ్వాలి అని లేకుండా వాళ్ళకి నచ్చిన తమ సామాజిక వర్గానికి చెందిన స్పౌస్ అయినా ఉండాలి, లేకపోతే ఆ ఏరియా అయినా అయి ఉండాలి. ఆ రకంగా వాళ్ళు టికెట్లు ఇచ్చుకొని వచ్చారు. మీకు అవన్నీ చూడాలంటే రాజాం ఎమ్మెల్యే మురళి, పలాస గౌతు శిరీష, అరకు కొత్తపల్లి గీత, భీమిలి శ్రీనివాసరావు గారు, అలాగే మీకు ఇక్కడ మీకు తెలుసు భరత్, వెలగపూడి రామకృష్ణారావు గారు, ఈశ్వరరావు ఎచ్చెర్ల, ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గానికి చెందిన టికెట్స్. అరకు ఎంపీ కొత్తపల్లి గీత East Godavari, Bheemili M L A Ganta Srinivasarao Ongole, Rajam M L A Kondru Murali, Palasa M L A Gouthu Sirisha, వీళ్ళందరూ కూడా spouse spouse factor. Anakapalli M P C M Ramesh Kadapa నుంచి. How can ఇక్కడికి వచ్చి వాళ్ళు ఏం చేస్తారని, ఎలా చేయాలని అది తీసుకొచ్చి పెట్టారు. Pendurthi M L A Panchakarla Ramesh East Godavari, అలాగే Vizag north Vishnukumar Raju west Godavari. ఇంకా చెప్పాలంటే ఇదే కాదండి, మేము నేను ఎమ్మెల్యేగా ఉన్న టైం నుంచి కూడా దొడ్డిదారిని ఏ రకంగా టిక్కెట్లు ఇచ్చారో మీకు తెలుసు. ఆ రోజు మనకి మానం ఆంజనేయులు సిపిఐ, అలాగే రెహమాన్ గారేమో ఒక టికెటు స్పౌస్ ఫ్యాక్టర్, కంభంపాటి హరిబాబు గారు, అలాగే మానమాంజనేయులు అంటే ఎలియన్స్, సిపిఐ ఎలియన్స్లో all belongs to one community. Capital ఉంటే ఏమొస్తుంది, క్యాపిటల్ ఎందుకు ఇక్కడ ఉండాలి, ఇక్కడి నుంచి తీసుకెళ్ళి మేము పెందుర్తిలో ఒక మీటింగ్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మేము ఇక్కడ ఏదైతే క్యాపిటల్ ఉందో మేము వచ్చిన వెంటనే ఇక్కడ నుంచి తీసుకెళ్ళి, ఎక్కడి నుంచి హై విశాఖపట్నం నుంచి తీసుకెళ్ళి అమరావతిలో పెడతానన్నారు. అది ఈ బ్యాక్వర్డ్ ఏరియాసు ఒక రకంగా కొంచెం అంత అగ్రెసివ్గా ఉండరు కాబట్టి ప్రజలు అలాగ అనగలిగారు. ఎవరైనా ఎలా అంటారు, ఒక క్యాపిటల్ వచ్చిందంటే లాభం వస్తుందనే తెలుసు. ఎలా చిన్న వాళ్ళకి వాళ్ళ భూములు పెరుగుతాయి, వాళ్ళ చదువులు ఉంటాయి, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఇవన్నీ ఉంటాయి. క్యాపిటల్ వస్తే మనకు లాభం ఉంటుందని తెలిసినా సరే దాని గురించి పాకులాడలేని నాయకత్వం, ప్రజలు అమాయకత్వం ఇవన్నీ కలిసి అలాగ అనగలిగారు. ఆ రోజు మనం మాట్లాడుకున్నాము, ఆ రోజు ఇలాగా చాలా అన్యాయం, ప్రజలు ఎవరు ఊరుకోరు, మన దగ్గరికి అడిగి బ్రతిమలాడి మాకు ఇవ్వండి, మాకు క్యాపిటల్ ఇవ్వండి, మా ఏరియాకి ఇవ్వండి, మా ఏరియాలో అందాలు ఉన్నాయి, సముద్రం ఉంది, చెట్టు కొండలు ఉన్నాయి, ఎంతో అందమైన ప్రదేశం ఉంది, మాకు ఇక్కడ ఇస్తే బాగుంటుంది, మీకు ఖర్చు అవ్వదు అని చెప్పుకోవాల్సింది పోయి వాళ్ళు ఏంటంటే మాకొద్దు అన్న పరిస్థితి ఒక పార్టీ నుంచి వచ్చింది. అవన్నీ కూడా రెక్టిఫై అవ్వాలంటే మనకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఎన్ని కార్యక్రమాలు ఈరోజు మీరు చేశారు, ఏంటి స్కూల్స్ పెట్టారు, హాస్పిటల్స్ పెట్టారు, పోర్ట్స్ పెట్టారు, ఇవన్నీ ఎందుకు?
ప్రస్తుతం డెవలప్మెంట్ ఒక పక్క డెవలప్మెంటు, ఒక పక్క రేపొద్దుట సంక్షేమం.
సంక్షేమం.
సంక్షేమం చేస్తున్నారు, డెవలప్మెంట్ ఆగిపోయింది లేదు. ఇప్పుడు ఈరోజు చేసిన కట్టినవి వన్ ఇయర్ టూ ఇయర్స్లోనే వాళ్ళు జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఏ అయితే కన్స్ట్రక్ట్ చేశారో కొత్త కొత్తవి పోర్ట్స్ కన్స్ట్రక్ట్ చేశారు, స్కూల్స్ కన్స్ట్రక్ట్ చేశారు, medical college, airports, ఇవన్నీ కూడా రేపు వీళ్ళలోకి వస్తున్నాయి.
Medical colleges,
చేసిన ఏ పని కూడా ఇది కాదు. మన కరోనా ఉంది, కరోనాలో కూడా హెల్ప్ డే లాట్ ఆ టైంలో కూడా టూ years volunteers అందరూ కూడా చాలా చేశారు.
volunteers, vaccination.
అదేంటంటే ఎంపీ ఇచ్చారు. అలాగే ఎమ్మెల్యేస్ ఎమ్మెల్యేస్ కూడా రెండు మూడు ఎమ్మెల్యేస్ ఒకే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది
A P ఒకటి మూడు
అనకాపల్లి కానీ విశాఖపట్నం కానీ లో ఒక పక్క లోకల్ కాదు, ఒక పక్క ఒక పక్క ఏంటంటే వాళ్ళు ఏ వర్గాన్ని కూడా ప్రాతినిధ్యం వహించట్లేదు. ఇటువంటి అన్యాయాలు జరుగుతున్నా
Charger
ప్రజలకు ఏ రకంగా ముందుకి ఏ రకంగా వాళ్ళ సమస్యలు తీరుతాయి?
charger charger.
అదే చంద్ర మన లోకల్ బీసీ వర్గాలకి ఇచ్చారు. ఇక్కడ ఝాన్సీ లక్ష్మి గారు కానీ, అక్కడ ముత్యాలనాయుడు కానీ బీసీ వర్గాలకి ఇచ్చారు. ఇక్కడ బీసీ వర్గాలు కాదు కదా, స్థానికేతరులకి ఇక్కడ సీట్లు ఇస్తారు.
రాయలసీమ నుంచి వచ్చిన, కడప నుంచి వచ్చిన సీఎం రమేష్.
కడప నుంచి వచ్చిన సీఎం రమేష్ వాళ్ళు ఇక్కడ మీకు ఎలా తెలుస్తుంది వాళ్ళకి ఇక్కడ సమస్యలు ఏంటో, ఏం జరుగుతుంది ఇక్కడ, తరతరాలుగా ఏం జరుగుతుంది, ఇప్పుడు ఏం జరుగుతుంది అన్నది కూడా వాళ్ళకి తెలియదు.
వెంకట్రావు కొద్దిగా వెనక్కి రా. వెంకట్రావు కొద్దిగా వెనక్కి రా.
వచ్చారు, టికెట్ ఇచ్చారు, గెలుస్తారు, వాళ్ళ దగ్గర ఫైనాన్స్ ఉంది, ముందుకెళ్తారు, అవుతుంది. కానీ అది ఏ రకంగా కూడా లోకల్కి ఉపయోగంగా ఉండదు. అది జరిగిపోతుంది ఫైవ్ ఇయర్స్ అలాగే కాలం గడిచిపోతుంది. అంతేగాని ఇక్కడ పెర్మనెంట్గా సాల్వ్ కాని సమస్యలు ఏవి కూడా వాళ్ళు టచ్ చేయలేరు. ఎందుకంటే అవగాహనే ఉండదు.
నాయకుల్ని సపోర్ట్ చేయరు. అభివృద్ధినే క్యాపిటల్ కాబట్టి సపోర్ట్.
అభివృద్ధికి ఈరోజు ఉందంటే అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ చెయ్యాలంటే నాయకుడికి విజన్ ఉండాలి. ఆ విజన్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. ఒక పక్క ఎడ్యుకేషన్ సైడ్, ఒక పక్క హెల్త్ సైడ్, ఒక పక్క పిల్లలకి మెడిసిన్స్ గురించి, వీళ్ళన్నీ కూడా ప్రతి నిత్యము సీఎంగా ఉంటూ ప్రతి నిత్యము ప్రజలకి ఏ రకంగా నేను దగ్గరికి వెళ్ళి వాళ్ళకి day to day problems, health, education is more important.
Volunteers
Health మనం చూస్తున్నాం, ఫ్యామిలీ డాక్టర్ సిస్టమ్ పెట్టారు. ఎడ్యుకేషన్ చూసాం, అన్ని స్కూల్స్ని, అన్ని వాటరు, శానిటేషను, తర్వాత వాళ్ళకి C B S E syllabus to all children.
C B S E
అంటే పెద్దవాళ్ళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, మామూలుగా వాళ్ళకి ఎందుకు ఇంగ్లీష్ మీడియము, తెలుగులోనే చదవాలి. మన పిల్లలందరూ మటుకు ఇంగ్లీష్ మీడియంలో చదవాలి, పేదవాళ్ళ పిల్లలు మటుకు తెలుగు మీడియంలో చదవాలి. ఈ కాన్సెప్ట్తో నా నాయకుడు ఉన్నప్పుడు ఇక్కడ జగన్ ఏంటంటే మన పిల్లలైనా ఒకటే, పేదవాళ్ళ పిల్లలైనా ఒకటే, అందరూ కూడా ఈక్వల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ పెట్టారు. కొంత బిగినింగ్లో ఊపు అందుకోకపోయినా డెఫినెట్గా వీళ్ళందరూ కూడా ఇప్పటికే చాలా చక్కగా ఫ్లూయెంట్ ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు. తెలుగు మీడియం స్కూల్స్లో చదివిన వాళ్ళు చాలా చక్కగా వాళ్ళు కాంపిటీషన్లో నెట్టుకొస్తున్నారు. ఇవన్నీ కూడా because అవకాశం ఇచ్చాం కాబట్టి. మీరు సిబిఎస్ఈ మీరు చదవకండి, మీకు వద్దు, మీరు తెలుగు మీడియంలో చదవండి అంటే వాళ్ళకి వచ్చేది కాదు. ఆ రకంగా ముందుకెళ్ళారు. అలాగే
Rajaram medical college,
medical కాలేజీలు పెట్టారు. తర్వాత మన పోర్ట్స్ డెవలప్ చేశారు, Palasa port,
Palasa port, Palasa Uddanam super speciality
super speciality hospitals, ఇవన్నీ కూడా ప్రజలు పిట్టల్లా చచ్చిపోతున్న పరిస్థితుల్లో అక్కడ వైఎస్ఆర్ కిడ్నీ హాస్పిటల్ పెట్టి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ పెట్టి ఆ ఏరియాలో ఉన్న ఆ పెద్ద మహమ్మారి నుంచి వాళ్ళని కాపాడి అది చాలా చక్కగా నడుస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు.
లో త్రీ పీపుల్ ఏమో చంద్రబాబు నాయుడు గారి సామాజిక వర్గంకే సీట్లు, అది vizag ఎంపీ అవ్వచ్చు, vizag ఈస్ట్ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎచ్చెర్ల ఎమ్మెల్యే అవ్వచ్చు.
కెమెరా తెచ్చు.
అండ్ అండ్ సామాజిక వర్గంలో చెందిన చంద్రబాబు నాయుడు సామాజిక వర్గంలో చెందిన చుట్టాలకి ఆయన స్పౌసెస్ స్పౌస్ ఫ్యాక్టర్లో ఇచ్చిన సీట్లు అయితే అరకు ఎంపీ, భీమిలి ఎమ్మెల్యే, రాజాం రాజాం ఎమ్మెల్యే, పలాస ఎమ్మెల్యే. అరకు భీమిలి అయితే నాన్ లోకల్స్ కూడా, వాళ్ళు ఇక్కడి నుంచి కాదు, ఈస్ట్ గోదావరి, ఒంగోలు నుంచి వచ్చిన వాళ్ళు. అలాగే అనకాపల్లి ఎంపీ కడప నుంచి వచ్చిన వెలమ దొర, వెలమ దొరకి ఇచ్చారు. ఇక్కడ ఇక్కడ స్థానిక కొప్పుల వెలమలందరూ కూడా ఆయన బీసీ వెలమ అని చెప్పి ప్రచారం చేస్తున్నారు అనకాపల్లి డిస్ట్రిక్ట్లో. ఎలాగండి చేస్తారు బీసీ వెలమని? కడప నుంచి వచ్చిన వెలం దొర జమీందారు వచ్చి ఇక్కడ పాలన చేద్దాం అనుకొని వెలమ వెలమల మీద ఈ ఉత్తరాంధ్ర మీద ఆధిపత్యం చేద్దాం అనుకుని వస్తే ఎలాగ బీసీ వెలమంటారు? ఆయన దొర కదా.
కడప నుంచి వచ్చిన దొర, జూబ్లీ హిల్స్ దొర, ఆయన ఎలాగ అక్కడ ప్రజలు ఎన్నుకుంటారు? అలాగే vizag ఇంకో పెద్ద దొర, వందల వేల ఎకరాలు లక్షల కోట్లు ఉండే పెద్ద దొర భరత్ గారు, ఆయనకి ఇచ్చారు. ఆయనకి ఎలాగేస్తారు? మన జిల్లాలో ఉండే బొత్స ఝాన్సీ గారికి వేస్తారా? ఎక్కడి నుంచో వచ్చిన గీతం కాలేజ్ అధినేతలకు వేస్తే మీరు నేను వెళ్ళగలమా, మాట్లాడగలమా? ఏదైనా మాట్లాడగలమా, కూర్చోగలమా? వాళ్ళ దగ్గర టీ ఇస్తారా? టీ కాఫీలు కాదండి, గుమ్మాల్లోకి రానివ్వరు. అల్లు భానుమతి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మూర్తి ఎంబీబీఎస్ మూర్తి ఇంట్లోనే ఎలాగ బయట నుంచి ఉన్నారో మినిస్టర్లు అందరికీ తెలిసిందే కదా. మళ్ళీ అదే మళ్ళీ తీసుకొస్తారేంటి? మళ్ళీ మూర్తి గారు చేసిందే తీసుకొస్తారా భరత్కి ఇచ్చి? బొత్స ఝాన్సీ గారిని గెలిపించండి, స్థానికులందరూ కలిసి లోకల్స్ని గెలిపించండి, దయచేసి గెలిపించండి. విష్ణుకుమార్ రాజు వెస్ట్ గోదావరి వచ్చినోడు, పెందుర్తి ఏమో పంచకర్ల రమేష్, అందరూ కూడా ఇది ఒక కూటమి. కూటమి కాదండి, కుట్ర. ఇది కుట్రలు చేయడానికి వచ్చిన కూటమి. సంక్షేమం చేయలేదంటారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం సంక్షేమం చేయలేదు? వాలంటీర్ సిస్టమ్ సంక్షేమం కాదా? హెల్త్ ఇంత గవర్నమెంట్ స్కూల్స్ ఇంత బాగా చేశారు, అది సంక్షేమం కాదా? ఇన్ని మెడికల్, పాడేరులో మెడికల్ కాలేజ్, శ్రీకాకుళం నర్సీపట్నం మెడికల్ కాలేజ్, పలాసలోని ఉద్దానంలోని హాస్పిటల్, అది సంక్షేమం కాదండి? అది సంక్షేమం కాదా? జాబ్స్ రాలేదా? లోకల్ ప్రజలకి ఆరోగ్యం వైద్యం దగ్గరికి రాలేదా అండి? చెప్పండి. మెగా హౌసింగ్ ప్రాజెక్టులు లక్షల మందికి ఇల్లు ఇచ్చారు, అది సంక్షేమం కాదా? ఇల్లు బాగాలేదంటాడు. మరి జూబ్లీ హిల్స్ బంగ్లాల్లాగా కట్టుకోలేము చంద్రబాబు నాయుడు గారు, ఇలాగే ఉంటుంది, మామూలు ప్రజల ఇల్లు ఇలాగే ఉంటాయి, తెలుసుకోండి. మెడికల్ కాలేజ్ అమ్మఒడి ఇచ్చాడు, ఎంతమందికి చదువు అందజేశారు? ఇది కుట్ర అంటారు. ఇంగ్లీష్ మీడియం స్కూల్స్ వద్దంట, తెలుగు మీడియమే, వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడాలా, మిగతా వాళ్ళందరూ తెలుగు మీడియము. సిబిఎస్ఈ స్కూల్స్ చేశారు, ఇంగ్లీష్ మీడియం కాదండి, సిబిఎస్ఈ స్కూల్స్ చేశారు. ఎంత కష్టం, లక్షలు ఖర్చు పెట్టాలి సిబిఎస్ఈ స్కూల్స్లో చదవాలంటే. అలాంటిది ఫ్రీగా సిబిఎస్ఈ స్కూల్స్, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టారు. vizag కి వెన్నుపోటు చేయడానికి నాన్ లోకల్స్ అందరినీ vizag మీద దించి మా మీద దాడి చేసి, vizag ప్రజల మీద దాడి చేసి, ఇక్కడ ఇక్కడ ప్రజల గొంతుల్ని నొక్కేసి మా క్యాపిటల్ వద్దు అని మా చేతే అనిపించి, వాళ్ళని మా చేత అనిపించి, వాళ్ళు అంటారు కదా, వాళ్ళు ఎంతసేపు విజయవాడ, అమరావతి, ఒంగోలు, కడప, ఎందుకంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చి ఇక్కడ నాయకత్వం చేస్తున్నారు. వాళ్ళకి ఈ ప్రాంతం మీద ఏం అభిమానం ఉంటుంది, ఏం మమకారం ఉంటుంది? ఎట్టు పరిస్థితుల్లో ఏ మమకారం ఏ అభిమానం లేని వాళ్ళకి ఇక్కడ నాయకత్వం చేయడానికి తెచ్చాడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడుతో పాటు పురంధేశ్వరి బీజేపీ నుంచి, నాదెండ్ల మనోహర్ పవన్ కళ్యాణ్ పార్టీ నుంచి, వీళ్ళందరూ ఒక కుట్ర కూటమి. ఇది ఇప్పుడుదే కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. భానుమతి గారు ఎయిటీ ఎయిటీ ఫోర్లో ఎమ్మెల్యే టైం నుంచి కూడా నాన్ లోకల్స్కి ఇది ఎలా తేవాలి, రెహమాన్ గారికి ఇచ్చారు, వాళ్ళ వైఫ్ చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం, అందుకు ఆయనకి ఇచ్చారు. నైన్టీ నైన్లో కంభంపాటి హరిబాబుకి ఇచ్చారు, ఆయన కాక బీజేపీ అని చెప్పి, ఆయన చంద్రబాబు నాయుడు సామాజిక వర్గమే. ఇలాగా ఎలాగో ఒకలాగా ఇక్కడ ఇన్ఫ్యూజ్ చేసి vizag మా క్యాపిటల్ వద్దు, vizag పాడైపోతే ట్రాఫిక్ వస్తుంది, మా డెవలప్మెంట్ వస్తే ట్రాఫిక్ రాదండి. బాంబే, ఢిల్లీ, హైదరాబాద్ వెళ్ళరా? హైదరాబాద్ మహానగరం కాదా? క్యాపిటల్ ట్రాఫిక్ ఉందని మా క్యాపిటల్ వద్దు అంటారా ఏ ఏ ఊర్లో అయినా? ఇక్కడ లోకల్ ప్రజలకి జాబ్స్ వస్తాయి, ఆపర్చునిటీస్ వస్తాయి, గ్రోత్ వస్తుంది, అభివృద్ధి చెందుతుంది. ఎలా కాదంటామండి? వైద్యం స్కూల్ పెట్టుకున్నాను ఎన్ఈఆర్ ఈశ్వరరావుని ఆయన వచ్చిన ఊరు నుంచి పోటీ చేయమనండి. పంచకర్ల రమేష్కి వెళ్ళి అక్కడ గుంటూరు కృష్ణా డిస్ట్రిక్ట్లో పోటీ చేయమనండి. మా మీదకి వచ్చి ఇక్కడ మా మీద పెత్తనం చేసి మమ్మల్ని తోసి మాకేమో ఏమీ లేదని, ఇంటిగ్రిటీ లేదని, చదువు లేదని మాకు మమ్మల్ని హేళన చేస్తారా మీరు? ఆ కట్టేపు నుంచి వచ్చి వాళ్ళ పార్టీ వాళ్ళని అన్ని పార్టీలోని హేళన చేసి ఇక్కడ ప్రజలు ఆకాంక్షల్ని తొక్కి పెట్టేసి ఎలాగైనా మమ్మల్ని తొక్కి పెట్టాలని ఇంతమందిని నాన్ లోకల్స్ ఈరోజు చంద్రబాబు నాయుడు, బీజేపీ, జనసేన సీట్లు ఇచ్చారు. ఇంకా మిగతా వాళ్ళు కూడా ఇచ్చేసి ఉంటారు. కొత్తపల్లి గీత ఉంది, అరకు ఎంపీ, ఆవిడ ఈస్ట్ గోదావరి, వాళ్ళ ఆయనేమో చంద్రబాబు నాయుడు సామాజిక వర్గం, అందుకే ఆవిడ సీటు. అందరూ కూడా వాళ్ళ మనుషులే. అది ఎస్టీ అవ్వచ్చు, బీసీ అవ్వచ్చు, మైనారిటీ అవ్వచ్చు, వాళ్ళ మనుషులు అయితేనే సీట్లు ఇస్తారు. అవునా కాదా? మోడీ గారు ఉన్నారు, ఆయనకి హిందూస్ నచ్చరు. చంద్రబాబు నాయుడుకి కమ్మోలు తప్ప ఇంకెవరూ నచ్చరు. పవన్ కళ్యాణ్కి మరి ఏటి ఇష్టమో ఆవిడకి తెలియదు. ఎందుకు వచ్చాడో రాజకీయంలో, ఏం ఇష్టపడి వచ్చాడో ఎవరికైనా తెలిస్తే బాగుంది. ఆయన ముగ్గురు కూడా జనాల్ని ఎర్రోలు చేసి ఆడించి ఇక్కడ ఇక్కడ ఉత్తరాంధ్రాన్ని ఎలాగైనా కించపరిచి ఉత్తరాంధ్రాన్ని కబ్జా చేసి రాజకీయంగా ప్రతి సీటు వాళ్ళ సామాజిక వర్గంలో వాళ్ళ మనుషులకో ఇవ్వాలని చెప్పి ఆలోచిస్తున్నారు.